హాయ్ అండి, this is Sudheer Koneru. Welcome to our channel Sailu gardening. అందించా పర్లేదా? ఆగరు కొనుక్కొచ్చి 2 సంవత్సరాలు అయింది. కానీ అది మనకి ఉపయోగం అవ్వలేదు. చిన్న అది బాగా లావుగా ఉండేవి వాటికి. ఇప్పుడు చిన్న బిట్ కొనుక్కొచ్చాము. సో that దీంట్లో మనం ఆంధ్ర నుంచి కడియం నుంచి కొనుక్కొచ్చాం కదండి మొక్కలు, అలాగే మొన్న సేలం వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చిన మొక్కలు పెడదామండి. రెండు ఇప్పుడు ట్రై చేస్తాక మనకు వచ్చి గోపి వచ్చాడు, సెల్వ కుమార్ వచ్చాడు.
ఒక్కొక్క మొక్క 15 అడుగుల గ్యాప్లో పెట్టని కొలుస్తున్నారండి.
దెబ్బ వచ్చి మాకు వచ్చి 40 సెంట్లు అండి. ఫస్ట్ మేము పొలం కొన్నప్పుడు మాకు ఈ దెబ్బ ఉందని మాకు తెలియదు. సర్వే చేసినప్పుడే వచ్చింది నాకు. ఇది పెద్ద అడవిలాగా ఉండేది. కానీ మాకు ఫస్ట్ టైం నుంచి ఇక్కడ దీంట్లో బాగా పండుతాయి, బెండకాయ వేసుకున్నా ఏది వేసినా. సో ఇప్పుడు వచ్చి మాకు 2 లైన్లకు సరిపోని వచ్చినాయి. ఆల్రెడీ ఇటు ఇటు కొబ్బరి చెట్లు ఉన్నాయి కాబట్టి మధ్యలో ఈ ఫ్రూట్స్ పెట్టుకుందాము. మనకి ఇంటి పక్కన ఉంటుంది కదా, సేఫ్ గా ఉంటది, ఎవరు వచ్చి కోసుకెళ్తాక ఉండదు. మనకి దగ్గర దగ్గర వచ్చి 1 2 3 4 5 6 12 చెట్లు సరిపోని వచ్చిందండి. 15 అడుగులు ఒక చెట్టు పెడుతున్నాను, స్టార్ట్ చేస్తాను. మా ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
இது சம்மந்தமே கிடையாது சார். பெட்ரோல் பம்ப் இதுக்கு. ஆமா, யாரு சார்? பத்து தானே? ஆமா, யாரு?
ఎగ్ ఫ్రూట్ అండి. ఇవన్నీ మన క్లైమేట్కి వస్తే రావు, కానీ మనం ట్రై చేద్దాము. ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరి చెట్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ ఇంకో 2 ఇయర్స్ లో బాగా కవర్ అయిపోద్ది, కొంచెం కూల్ గా ఉంటుంది. నార్మల్ టెంపరేచర్ కన్నా 5 డిగ్రీస్ తగ్గుద్ది కాబట్టి మనకి వస్తే ఛాన్స్ ఉంది. పట్టుకోండి.
ఎరువేలే.
మొత్తం పోయింది. ఆ ఎరువు అంతా వేసేయి.
వంకర వంకర చెట్టు వంకర స్ట్రైట్ పెట్టుకోండి ముందు. నీళ్ళు బాగా పడ్డాయి కదయ్యా.
అవకాడో అండి. మా శైలేష్ గారి పొట్టలో ఉన్నప్పుడు ఎప్పుడు జ్యూస్ ఇదే తాగేవాడు ఉదయని. ఇటువంటి దగ్గరలో. ఆ సైడ్ మనం ఇక్కడికి పాండిచేరి నుంచి తీసుకొచ్చి పెట్టామండి. చెత్త తలపెట్టేటప్పుడు ఒకసారి తెచ్చిపోయినాయి. పాండిచేరి నుంచి తీసుకొచ్చి పెట్టాము ఒకసారి. చెట్టు బాగానే వచ్చింది, కానీ ఒకసారి చెత్త తలపెడితే మా అత్తగారు ఆ చెట్టు కూడా తలపెట్టేశారండి. నాకు ఇష్టమైన చెట్టు అనేది లిచి. అది మీరు ఎప్పుడు కాస్తుందో చూడాలి. అబ్బబ్బబ్బ, బాగా వచ్చిందండి ఏర్లు.
అయ్యో ఎడల్పు లేదయ్యా.
నొక్కండి నొక్కండి లోపలికి.
అది అక్కడ ఏం వేయకుండా నొక్కండి.
అండి పొలు తీసుకురా. ఒరేయ్!
ఇది పాల్సా చెట్టు అండి. ఇది తీగ మరి ఏంటో తెలియదు, కొంచెం తీగ వెరైటీ లాగా ఉంది.
అయ్యో అయిపోయింది. ఇదిగో కర్ర కర్ర కర్ర.
పట్టుకోరా. మీరు ఇటువంటి
కర్ర కూడా పట్టుకోండి. ఇటు తిరగండి, ఇటు తిరిగి ఒకసారి పట్టు.
రే అడ్డొస్తావు.
ఇదిగోండి, ఇది ఇది.
ఈ చెట్లు మట్టి వేసుకున్నారు. ఇది వచ్చి పనస అండి, పింక్ పనస దీని పేరు. 2 సంవత్సరాలు కాస్తే కానీ బాగా తీయగా ఉంటుందంట.
వీటిని కూడా ఎడవట్లేదమ్మా.
అది చిన్న గుంటేలే.
ఇది ఆలివ్ చెట్టు అండి. మేము లంకలు వెళ్ళినప్పుడు అబ్బాయి చెప్తానండి, ముఖేష్ అంబానీ వచ్చి 25 లక్షలు పెట్టి కొనుక్కెళ్ళాడండి మొక్కని. ఈ మొక్కని పెద్ద అంటే పెద్ద మొక్కని.
కర్ర కర్ర.
ఇది మిల్క్ ఫ్రూట్ చెట్టు అండి. అలాగమ్మా నేనేం పెట్టలా.
అవసరం.
కేజీ కాలు పెట్టి రెండు కాళ్ళు ఒకసారి పెట్టాము, రెండు కాళ్ళు ఒకసారి
దగ్గరనా?
కాదు
వద్దొద్దు, జాగ్రత్త, చొక్కో చెట్టు ఇరిగిపోయింది. ఇంకొంచెం దిగుని.
ఏందా? என்ன வெள்ளையா இருக்கும், தம்பி கருப்பா இருப்பாங்க.
அதான் சார். அம்மா.
Miracle fruit.
4 సంవత్సరాల క్రితం మనం కొబ్బరి చెట్లు పెట్టామండి. అవన్నీ ఆల్రెడీ పూతకొచ్చేసినాయి. కానీ అక్కడక్కడ ఏమైందంటే కొంచెం చచ్చిపోయింది, నీళ్ళు లేకో లేకపోతే తెగులు వచ్చో. మనం ఏంటంటే మందులు ఏం వాడలేదు కాబట్టి కొన్ని చచ్చిపోయింది చాలా, ఒక 8-9 చచ్చిపోయింది. అటు ప్లేస్ లో రీప్లేస్ చేస్తున్నాం. ఇదమ్మా
కింద పైనాపిల్ ఉంది. తెలుసు.
అమ్మా.
ఇది
ఇది ఇంకో పనస అండి, సేమ్ వెరైటీ.
ఎక్కడ?
వెళ్ళిపో, వెళ్ళిపోయిందా? ఇది మిరాకిల్ ఫ్రూట్. ఆల్రెడీ మనం లాస్ట్ వీక్ కూడా ఒకటి పెట్టాము, ఇది ఇంకోటి. ఇది తిన్న తర్వాత నెక్స్ట్ 4 అవర్స్లో మనం చేదుగా తిన్నా కూడా అన్ని స్వీట్గా అనిపిస్తాయి. ఏ టేస్ట్ ఉన్నా కూడా మనకి స్వీట్గానే ఉంటుందండి. ఆ కర్రీ దూరం.
ఇదిగో ఇదే కర్రీ.
ఇది ఆల్ బక్రా అంటే మరి మనకు తెలియదు ఫ్రూట్ ఎట్లా ఉంటుందో, చూద్దాం.
పుల్ల పుల్లగా తీసి ఉంటుంది, రెడ్గా ఉంటాయి.
తిరిగి తిరిగి
కర్ర కర్ర కర్ర. అదైతే నేను తిన్నా, లోపల ఒక ఇత్తు ఉండిద్ది కదా. ఒక ఇత్తు, అవును. కర్ర కర్ర.
దాంట్లో గింజ కూర ఉంటుంది.
ఎందుకు?
బాగా మీకు ఒకటి ఫ్రూట్ ఉంటుంది సార్.
మేము లాస్ట్ వీక్ సేలం వెళ్ళాం కదా, పక్కన ఏర్కాడికి వెళ్ళాం కదా, అక్కడ మ్యాక్సిమం ఏంటి అవకాడో ఉన్నాయండి. మీరు రేటు మెడికల్ అన్నిటి హై లెవెల్లో చెప్తున్నారు. అక్కడ పండుతాయి అంటే మీరు, కానీ రేట్లు పనసకాయ కూడా ఒక్కొక్క తొనే 15 రూపాయలు చెప్పారు, కానీ స్వీట్గా ఉన్నాయి.
అడవి.
ఈ వారం మొక్కలు నాటడం అయిపోయిందండి. చాలా ఎంజాయ్ చేశారు అందరూ. మీకు గనక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Sailu gardening. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.